Yoke bearing is not comfortable ministry. ఈరోజు పరిచర్యలు ఎలా ఉన్నాయంటే కంఫర్ట్ జోన్లో ఉన్నారు దైవజనులు. They have every facility. నేను చెప్తున్నాను ఈ రోజున మీకు, ఇంకా పరిచర్యలోకి పూర్తిగా రాని వారు, ప్రభువుని ఇంకా పూర్తిగా ఎరగని వారు, క్రైస్తవ పరిచర్యలో లోతుపాతులు తెలియని వాళ్ళు, డొక్క మొక్కలు తినని వాళ్ళకి ఈ మాటలు పనికొస్తాయి. చాలామంది దైవజనులు, పరిచారకులు ఏం చేశారంటే దేవుని పరిచర్యను ఒక సుఖభోగాల విలాసవంతమైన జీవితంగా మార్చేశారు. ఈరోజు హైందవులు అడుగుతున్నారు మనల్ని, మీ పాస్టర్లు సంపాదించినట్టు ఎవరు సంపాదించలేరు సార్ అని. మనం అద్భుతంగా సంపాదించడం మొదలెట్టాం. Comfortable ministry. But remember, yoke అంటే కంఫర్ట్ కాదు, డిస్కంఫర్ట్. ఎద్దు ఇంటికి వచ్చాక ఎక్కువసేపు రైతు కాడి దాని మెడ మీద ఉంచడు. ఏం చేస్తాడు? తీసి పక్కన పెడతాడు. లేకపోతే ఎద్దులు కొన్ని రోజులకి పనికిరావు. కాడి మోయడం ఇష్టం. పరిచర్య కాడితో పోలిస్తే కష్టం పరిచర్యతో కలిసి నడుస్తుంది అనమాట. ఏ పరిచర్య డిక్షనరీలో, ఏ సేవా డిక్షనరీలో ఆ పరిచారకుడికి, ఆ దైవజనుడికి కష్టం తెలీదో, ఆ యువతకు కష్టం తెలీదో, ఆ వాలంటీర్కి కష్టం తెలీదో, అది పరిచయం కాదు.